మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 25వ వచనం, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవాది దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. మరి ఎవరైతే ఆయన సన్నిధిలో వచ్చి ప్రార్థిస్తూ, ప్రభువా నేను తెలిసి చేశాను ప్రభువా తప్పు అని మొరపెట్టి అడిగినా, తెలియక తప్పు చేశాను ప్రభువా నన్ను క్షమించు ప్రభువా అని అడిగినా, ప్రభువారు ఈ దినం మాట్లాడుతున్నారు. నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను అంటున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. కనుక మనం ప్రభువారిని పిలవాలి, ప్రభువారిని మనము ఆపాలి, అడగాలి, సాగిలపడాలి, ప్రార్థించాలి. ఎందుకంటే అనేకమైన తప్పిదములు, అనేకమైన దురాలోచనలు, దురలవాట్లు మరి ఈ యొక్క వ్యవస్థలో చూస్తూ నేర్చుకుంటూ మనము తప్పు మార్గములు వెళ్తున్నాం. ఈనాడు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ తెలిసి తెలియక చేసిన తప్పిదము ఏదైనా సరే ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు, అడిగినప్పుడు, ప్రభువా నన్ను క్షమించు అని అడిగినప్పుడు దేవుడు చేసిన పాపమును ఆయన జ్ఞాపకము చేసుకునని చెప్తున్నాడు ఇక్కడ. హల్లెలూయా. మరి నిజముగానే ఆయన శిలువ మీద వేలాడుతూ మరి ప్రభువారు గొప్ప మాట పలికి ఉన్నారు. వీరు ఏమి చేయుచున్నారు, వీరు ఎరుగురు తండ్రి, వీరిని క్షమించమని పలికారు. దేవునికి స్తుతి కలుగునుగాక. మరి ఎక్కడైనా సరే, ఎవరైనా సరే, ఏదైనా సరే మరి తప్పుగా ఆలోచించి తప్పుగా మాట్లాడి ఇతరులను గాయపరిచినప్పుడు, అది తెలిసి కానీ తెలియక కానీ జరిగినప్పుడు, మనము నిజముగా మనం ఏదైతే ప్రార్థించి ప్రభువా మమ్మల్ని క్షమించండి అని అడిగినప్పుడు నిజముగా ప్రభువారు ఆ యొక్క పాపమును కానీ ఆ యొక్క తప్పును కానీ జ్ఞాపకము చేసుకొనని ఈ దినం మనతో మాట్లాడుతున్నారు. మరి ఆనాడు వ్యభిచారమందు పట్టబడ్డ ఒక స్త్రీని కూడా మరి అక్కడున్న వారు తీసుకుని వచ్చారు. తీసుకొచ్చినప్పుడు ప్రభువారు గొప్పగా వారితో మాట్లాడి ఉన్నారు. తర్వాత ఆ యొక్క వ్యభిచారమందు పట్టబడ్డ ఆ యొక్క స్త్రీ కూడా అక్కడ నిలబడి ఉండగా మరి అక్కడ ప్రభువారు గొప్పగా పిలిచారు, అమ్మా అని పిలిచారు. మరలా నీవు తప్పు చేయకన్నాడు. దేవునికి స్తుతి కలుగుగాక. నిజముగా మనం ఒకసారి తప్పు చేసి దేవుని అడిగి మన్నింపు కోరుకున్న తర్వాత మరలా ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి తప్పు చేయకుండా ఉండడానికి పరిశుద్ధాత్మ సహాయం మనకు కావాలి. మనం అడగాలి, మనం ప్రార్థించాలి, ప్రభువా నాకు సహాయం చేయండి, నా ఆలోచనలు తప్పుగా వెళ్ళకూడదు ప్రభువా తండ్రి, నీ మార్గంలో ఉండాలి ప్రభా, సరైన మార్గంలో ప్రభా నేను పయనించాలి ప్రభా, నా ఆలోచనలు పయనించాలి ప్రభా అని మనము ప్రార్థన చేయాలి. మనతో పాటు మన కుటుంబము, మన బిడ్డలు, మనలో ఉన్న ప్రతి విధమైన బలహీనతను తొలగించమని అడగాలి, ప్రార్థించాలి. ప్రతి ఒక్కరు కూడా ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు, అడిగినప్పుడు గొప్ప కార్యములు జరుగుతాయి. దేవునికి మహిమ కలుగుగాక. మరి భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య ఏదైనా విభేదాలు, గొడవలు ఏర్పడ్డప్పుడు మరి మనము నిజముగా దేవుని దగ్గర ప్రార్థించాలి. శోధనలో ప్రవేశించకున్నట్లు మీరు ప్రార్థించండి ఆ దినము ప్రభువారు పలికారు శిష్యులతో. అలానే మనము కూడా ఏదైనా శోధన, శ్రమ వస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రార్థించాలి. ప్రభువారి సన్నిధిలో మోకరించాలి, అడగాలి, సాగిలపడాలి. ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. మరి ఈ దినము ప్రత్యేకించి ప్రభువారే పలుకుతున్నారనమాట, నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను అంటున్నాడు. మరి మనము విశ్వాసము, విధేయత, భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా మరలా పాపము చేయం, ఆ పాపములో పడిపోం. కనుక దేవుడు మనల్ని మనం చేసిన పాపమును జ్ఞాపకం చేసుకోకుండా వాటిని మన్నిస్తున్నాడు. కనుక ప్రార్థన చేద్దాం. స్తుతి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడా, కృపగల తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తండ్రి. ప్రభా, ఈ దినం తండ్రి మీరు గొప్పగా మాతో మాట్లాడి ప్రభా, మరి తండ్రి మేము చేసిన అపరాధములను, తప్పిదములను, పాపములను, నేరములను మన్నిస్తూ ప్రభా మరలా జ్ఞాపకము చేసుకొనని పలుకుతున్నావు తండ్రి. అవును ప్రభా, మానవులైతే జ్ఞాపకం చేసుకొని ప్రభా తిడుతున్నారు ప్రభా. అవును ప్రభా, మరి తండ్రి హింసిస్తున్నారు ప్రభా, హేళనగా మాట్లాడుతున్నారు ప్రభా. కానీ నీవు ప్రభా మేము తప్పు చేశామని మేము ఒప్పుకున్నప్పుడు, ప్రార్థించినప్పుడు వాటిని ఎన్నటికీ కూడా జ్ఞాపకము చేసుకునని నీ యొక్క వాగ్దానం సెలవిస్తుంది ప్రభా. నీకు స్తోత్రం తండ్రి. అవును ప్రభా, ఈ దినం ఎవరైతే ప్రార్థిస్తున్నారో, ఎవరైతే మొరపెడుతున్నారో, అడుగుతున్నారో వారందరిపై మీ ఆత్మను కుమ్మరించమని, మీరే మహిమ పొందుకోమని మన ఆదుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you one and all.